మృగరాజు ప్రాంక్ వీడియో. ఒక అడవిలో సింగం, కొత్త ట్రెండీ పేరు, అనే సింహం ఉండేది. సింగం రోజుల్లో రాజ్యం ఏలడం కన్నా సోషల్ మీడియాలో మృగరాజు ప్రాంక్ స్టార్ అనే ఛానల్ నడపడంపైనే ఎక్కువ ఆసక్తి చూపించేది. ఎప్పుడూ చేతిలో ఫోన్, మెడలో మైక్ ఉండేవి. ఒకరోజు సింగం తన లేటెస్ట్ వీడియో కోసం ఆలోచిస్తూ నడుస్తుండగా దానికి కొద్ది దూరంలో ఒక చెట్టు కొమ్మపై కూర్చున్న చింటూ కోతి కనిపించింది. చింటూ కోతి కూడా మామూలు కోతి కాదు. అది అడవిలోకెల్లా పెద్ద ఫుడీ. ఎప్పుడూ ఏదో ఒకటి తింటూనే ఉంటుంది. హా, దొరికాడు నా ప్రాంక్ బాధితుడు అని సింగం మనసులో అనుకుని వెంటనే తన మైక్ ఆన్ చేసి గంభీరంగా మాట్లాడటం మొదలుపెట్టింది. సింగం: హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మృగరాజు సింగం. ఈరోజు మనం ఒక మాస్ ప్రాంక్ చేయబోతున్నాం. ప్రాంక్ టార్గెట్ మన చింటూ కోతి. చూద్దాం అతిపెద్ద ఫుడీ రియాక్షన్ ఎలా ఉంటుందో. సింగం మెల్లిగా చింటూ దగ్గరకు వెళ్లి కొంచెం దూరం నుంచే ఒక పెద్ద బంగారు అరటిపండు, అంటే పసుపు రంగు బాగా మెరిసే అరటిపండు చూపించింది. సింగం: ఏ చింటూ, ఇది చూడు, నీకోసం స్పెషల్ గోల్డెన్ అరటి పండు తెచ్చాను, తింటావా? దీని రుచి అద్భుతం, దీన్ని తినడానికి అడవిలో అందరూ క్యూలో ఉన్నారు. చింటూ అరటిపండు చూసి కళ్ళు తేలవేసింది. చింటూ రియాక్షన్. చింటూ: అబ్బో, గోల్డెన్ అరటిపండా? అది నాకే ఇవ్వండి సింగంగారు. ఎన్ని లైకులు షేర్లు వస్తాయో తెలియదు కాని అది మాత్రం నాకే కావాలి అని దబ్బున కొమ్మ దిగి అరటి పండు దగ్గరకు వచ్చింది. సింగం వెంటనే ఆ అరటిపండును వెనక్కి తీసుకుని చింటూకు దగ్గరగా ఇంకో అరటిపండు చూపించింది. కాని ఇది మామూలు పండు కాదు, దానిపై అంతా కారం పొడి రాసి ఉంది. సింగం: ఓహో, లైకులు కాదు, నువ్వు ముందు ఇది తిను. ఈ పండు తింటే నీకు వెంటనే సోషల్ మీడియాలో వైరల్ పవర్ వస్తుంది. అప్పుడు నీకు లక్షల మంది సబ్స్క్రైబర్లు వస్తారు. దీన్ని తింటే నువ్వే అడవికి కొత్త ఫుడ్ కింగ్ అవుతావు. చింటూ అరటిపండుపై ఉన్న కారం చూసి కళ్ళు మూసుకుంది. చింటూ రియాక్షన్ 2 షాక్. చింటూ నిజంగానే నమ్మేసి, అవునా, వైరల్ పవరా? అయితే సరే, ఈ నొప్పి భరించినా పర్వాలేదు, వైరల్ అవ్వడం ముఖ్యం అని ధైర్యం చేసి ఆ కారం అరటిపండును ఒక్కసారిగా కొరికింది. కారం నోట్లో పడగానే చింటూ ముఖం ఎర్రబడింది, కళ్లలో నీళ్లు తిరిగాయి. అది గట్టిగా కే కే కీ కీ అని అరుస్తూ నోరు తెరచి నాలుక బయటపెట్టి కొసకు పరిగెత్తింది.
Chintu reaction 3 comedy. Chintu, oh my god, ఇదంతా నా వైరల్ ఫెయిల్యూర్. సింగం, నువ్వు మోసం చేశావు. ఇది వైరల్ పవర్ కాదు, కారం పవర్ అని కేకలు వేసింది. సింగం కింద పడి నవ్వుతూ తన కెమెరా వైపు చూపిస్తూ, ఫ్రెండ్స్, ఇదే నా ఫుడీ కోతికి కారం ప్రాంక్. తన రియాక్షన్ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. ప్రాంక్ సక్సెస్. మన నెక్స్ట్ టార్గెట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి అని అరిచింది. ఆ రోజు నుంచి అడవిలో చింటూను అందరూ కారం కింగ్ అని పిలవడం మొదలుపెట్టారు. సింగం ఛానల్కి సబ్స్క్రైబర్లు పెరిగినా చింటూ మాత్రం ఇదంతా ఫేక్, రివెంజ్ is coming అని రోజూ ఒక కామెంట్ పెడుతూనే ఉంది.